నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
భీమడోలులో పొలంబడి కార్యక్రమం పాల్గొన్న ఏవో ఉషారాణి. రైతులు వరి సాగుకు మేలైన యాజమాన్య పద్ధతులు అనుసరించి పురుగు మందుల వాడకం తగ్గించడమే పొలం బండి కార్యక్రమం లక్ష్యమని భీమడోలు అగ్రికల్చర్ ఏవో ఉషారాణి పిలుపునిచ్చారు. శుక్రవారం భీమడోలు మండలం దుద్దెపూడి గ్రామంలో పొలం బండి కార్యక్రమం జరిగింది. ఈ మేరకు వ్యవసాయ అధికారులు రైతులకు అధికంగా పురుగుల మందులు వాడకం, వాటి దుష్పరిణామాలు, ప్రకృతి వ్యవసాయం తదితర అంశాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో విఏఏలు పాల్గొన్నారు.
ఇంకొక పాటించండి. ఎందుకంటే ఒకేసారి అనేది చేసి, ఎందుకంటే మనం ఆల్రెడీ భూమికి పురుగు మందులు, ఎరువులు అన్నీ అలవాటు చేసేసాం. ఇప్పుడు ఒకేసారి చేసినా మన భూమి కూడా తీసుకునే పరిస్థితుల్లో లేదండి. కాబట్టి మీరు నెమ్మదిగా, ఎందుకంటే మనకు ముందు తర్వాత తర్వాత కొంచెం సంవత్సరాలకి మనకి పాత పద్ధతులు ఉన్నాయి, ఆ పద్ధతులు మనకు మళ్ళీ రావు. అందుకని ఆ అలవాటు కోసం ఇప్పటి నుంచి మనం అందరికీ కూడా దీని గురించి అవగాహన అనేది అందరికీ తెలియడం కోసం మనం ఇదన్నమాట. మనమే తీసేస్తున్నాం ఈ వాడకం ఎక్కువ వల్ల. సో ఏంటంటే ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్డ్గా చేయడానికి మనకి అల్టిమేట్గా రైతు యొక్క ఖర్చు తగ్గించడమే. ఇదంతా ఎందుకు, ఇవన్నీ ఏంటి, మీరు పురుగు మందులు ఎరువులు తగ్గిస్తే ఏమవుతుంది? ఖర్చు తగ్గుతుంది. మీకు అలా కాదు, పంట దిగుబడి ఎంతవరకు ఫస్ట్ ఇయరే తగ్గుతుంది. అందుకే మిమ్మల్ని మీరు ఇయరే మొత్తం చేయమంటలేదు కదా. మీరు చేసే దాంట్లో ఒక అరెకరం చేసే వాళ్ళు ఉంటే ఒక 10 సెంట్లు చూసుకొని మీరు ఒక సీజన్ సీజన్కి కొంచెం కొంచెం మార్పు తెచ్చుకోండి అని చెప్తాను. ఒకేసారి మిమ్మల్ని అన్నీ మానేయమని చెప్పట్లేదు. మీకు అందుకే ఫస్ట్ ఏం చేస్తే.